రైట్, ఇక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తమిళనాడుకు సంబంధించి డిఎంకే నేతలు మండిపడుతున్నారు. ఒక విధంగా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ ఊసరవెల్లి మాదిరిగా రంగులు మారుస్తున్నారు అంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్పై వారు కొనసాగిస్తున్నారు తమిళనాడుకు సంబంధించిన డిఎంకే నేతలతో పాటు దక్షిణాది కాంగ్రెస్ నేతలు. నిజానికి పవన్ కళ్యాణ్ ఆది నుంచి కూడా ఉత్తరాదిని వ్యతిరేకించి తాజాగా janasena party పెట్టిన తర్వాత బీజేపీ పార్టీకి అనుగుణంగా ఉంటూ ఉత్తరాదికి సపోర్ట్ చేయడం, ఇతర ఇతర రాష్ట్రాలను కూడా సపోర్ట్ చేసి విధంగా మాట్లాడడం సరైన చర్య కాదంటూ డిఎంకేకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు. ఏదైతే janasena పార్టీకి సంబంధించి ఆవిర్భావ దినోత్సవం ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి pithapuram ప్రాంతంలో ఆవిర్భావ దినోత్సవం జరిగింది. అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ తమిళనాడును ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం దుమారం లేపుతున్నాయి ఆ విషయాలను చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా తమిళనాడుకు సంబంధించి ఏదైతే సినిమాలు ఉన్నాయో మీరు చేస్తున్న సినిమాలన్నీ కూడా హిందీలో డబ్ చేస్తున్నారు. హిందీ నుంచి డబ్బు కావాలి, బీహార్ నుంచి మీకు డబ్బు కావాలి, బీహార్ నుంచి పనిచేయడానికి మీకు అందరూ కావాలి. కానీ మీరు హిందూ హిందీకు హిందీకి ప్రోత్సహించరు. దేశ భాషలన్నీ ఒకటే కదా అన్న విధంగా హిందీకి ఎందుకు ప్రోత్సహించరంటూ కూడా తమిళనాడును తమిళనాడుపై పవన్ కళ్యాణ్ ఒక ప్రశ్న మాదిరిగా ఈ pithapuram జరిగిన సభలో అడిగారు. అంతే మొదలైంది ఒక రకంగా ఈ విధానం అని చెప్పుకోవచ్చు. అంటే బహుశా డిఎంకే సంబంధించిన నేతలు దీనిపై కౌంటర్ పై కౌంటర్లు ఇస్తున్న పరిస్థితి నెలకొంది. సోషల్ మీడియాతో పాటు డిఎంకే ప్రధానమైన నేతలు మీడియాతో కూడా మాట్లాడారు. నిజానికి త తమిళనాడులో ఇప్పుడు కాదు, పవన్ కళ్యాణ్ పుట్టకముందే, పవన్ కళ్యాణ్ చిన్నప్పుడుగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అలాంటి సమయంలో ఒక ప్రత్యేక చట్టం కూడా తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. తమిళనాడులో రాష్ట్ర భాషను గౌరవిస్తూ రాష్ట్ర భాషనే మాట్లాడతారు అని చెప్పి ఆ విధంగా కూడా తమిళనాడుకి సంబంధించిన డిఎంకే నేతలు అయితే మాత్రం పవన్ కళ్యాణ్కి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇదే పవన్ కళ్యాణ్ గతంలో ఏపీ ప్రస్తుత ఏపీ డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ ఉత్తరాదిని పూర్తిగా వ్యతిరేకించేవారని, హిందీ భాషని వ్యతిరేకించేవారని, ఇప్పుడు తాజాగా janasena పార్టీకి సంబంధించి ప్రధానంగా ఈ సెక్యులర్ పార్టీ, janasena party అంటే సెక్యులర్ పార్టీ అని ప్రచారం నిర్వహించి తాజాగా పూర్తిగా ఒక హిందూకు సంబంధించిన పార్టీగా, బీజేపీకి సంబంధించిన పార్టీగా పవన్ కళ్యాణ్ చేయడం సరైంది కాదు అంటూ కూడా డిఎంకే నేతలు అయితే మాత్రం మండిపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఒక పక్క ఈ సోషల్ మీడియా వేదికగా తమిళనాడుకు సంబంధించి, తమిళ రాష్ట్రాలకు సంబంధించి ప్రధానంగా డిఎంకే నేతలతో పాటు దక్షిణాది రాష్ట్రాలకు చెందిన కాంగ్రెస్ నేతలు కూడా పవన్ కళ్యాణ్పై మాటల తోటాలు పిలుస్తున్నారు. డిఎంకే ప్రధాన నేత మీడియా సమావేశంతో పాటు మరోపక్క సినీ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ఈ విషయంపై స్పందించారు. తనదైన శైలిలో ఆయన కూడా సోషల్ మీడియా వేదికగా ఆయన ఒక ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వర్సెస్ తమిళనాడు వార్ కొనసాగుతుంది. ప్రశాంతంగా pithapuramలో సభ జరుగుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ అయితే ఈ తమిళనాడుకు సంబంధించి సినిమాల విషయంలో కానీ ప్రధానంగా దేశంలో అన్ని భాషలు ఒకటే కదా, హిందీ మాట్లాడితే ఏమైంది, హిందీ దూరంగా పెట్టడం ఏంటి అన్న విధంగా అర్థాన్ని తెచ్చే విధంగా A P deputy C M Pawan Kalyan మాట్లాడి ఒక దుమారమే లేపింది. అంతటితో ఆగకుండా పవన్ కళ్యాణ్ ప్రధానంగా తమిళనాడు సినిమాలు హిందీలో డబ్ చేస్తున్నారు కదా, అలా అయితే మీరు తమిళనాడు సినిమా సినిమాలని కూడా హిందీలో కూడా డబ్ చేయకుండా మానేయండి అంటూ కూడా సినిమాలకు సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. దాంతోపాటు బీహార్ మీకు కావాలి, ఉత్తరాదంతా మీకు కావాలి, కానీ హిందీ మాత్రం మీకు వద్దు, బీహార్ నుంచి పనిచేసే వాళ్ళు మీకు కావాలంటూ కూడా తమిళనాడుకి సంబంధించి ప్రధానంగా డిఎంకే నేతలు కావచ్చు, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి భాష ఎవరైతే హిందీ భాషను వ్యతిరేకిస్తున్నారో వారిపై పవన్ కళ్యాణ్ డైరెక్ట్గానే మాటల తోటాలు పేల్చారు. దీనికి అనుగుణంగానే తమిళనాడు కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్పై మండిపడుతున్న పరిస్థితి నెలకొంది. దాదాపుగా డిఎంకేనే కాకుండా కాంగ్రెస్ అని కాకుండా స్వచ్ఛందంగా చాలామంది కూడా సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల్ని పూర్తిగా తప్పుపడుతున్నారు. రాష్ట్రానికి సంబంధించిన స్వేచ్ఛ హక్కు అది, రాష్ట్ర భాష మా భాష మాతృభాష కాబట్టి మేము తమిళే మాట్లాడతాం, ఉత్తరాది సంబంధించిన హిందీ నాటి నుంచి కూడా ఒక చట్టం కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది, దాన్ని వ్యతిరేకిస్తామంటూ కూడా వారు పేర్కొంటున్నారు. తమిళే మాట్లాడతామంటున్నారు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడడం, మొన్నటి వరకు ఒక ఒక రకంగా ఉంటాను సెక్యులర్ పార్టీ అని చెప్పి ప్రచారం చేయడం, ఇప్పుడు తాజాగా బీజేపీకి అనుకూలంగా ఉండడం, ఒక హిందీ హిందూతత్వానికి సంబంధించిన పార్టీగా మార్చేయడం, ఇలా పవన్ కళ్యాణ్ వసరవెల్లి మాదిరిగా రంగులు మారుస్తున్నారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మాత్రం డిఎంకే పార్టీతో పాటు దక్షిణాదిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానీ ప్రస్తుతం ఏపీలో పవన్ కళ్యాణ్ జనసేనకి సంబంధించి ఇరు ఇరు వర్గాల మధ్య వారు కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.